మొదటి పరీక్ష పాస్ అయ్యారు స్టూడెంట్స్ అందరూ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యారు కాలేజ్ అంతా పండగ వాతావరణం అనుకుంది మన ప్రోత్సాహం కూడా సార్ మేడం మీనాక్షి మేడం ఇక్కడ బాలు సార్ మేడం సార్ ఒక నిమిషం సార్ బా సార్ ప్లీజ్ సార్ నమస్తే సార్ సార్ బాగున్నారు సార్ బాగున్నా బా సార్ బాల గంగాధర్ సార్ నేనే సార్ బాల గంగాధర్ నీ మనిషిని నేనే అన్ని దగ్గర ఉండి చూసుకున్నా సార్ నన్ను గుర్తుపట్టారా సార్ ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడింది అది నువ్వా నేనే సార్

పిల్లలందరూ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యారు మ్యాథ్స్ ఒకటే కాదు సార్ ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా నేనే టీచ్ చేశాను సార్ ఒక బయాలజీ మీనాక్షి మేడం చూశారు కదా సార్ హావడే టీచ్ చేశారు సార్ గుడ్ సార్ మీరు ఇలాగే ఎంకరేజ్ చేయండి సార్ నెక్స్ట్ ఇయర్ చూడండి సార్ పిల్లలు డిస్టింక్షన్ లో పాస్ అయ్యేలా చేస్తాను సార్ ఏదో ఒక్క సంవత్సరం ఫ్లూక్ లో ఈ మట్టి మొహాలు అందరూ పాస్ అయిపోతే నువ్వు పెద్ద పుడింగ్ ఫీల్ అవుతున్నావా డిస్టింగ్ డిస్టింక్షన్ సో నేనేం చేశాను సార్ మొత్తం మన కాలేజీలన్నింటినీ రిస్క్లో పెట్టేశాం మీ కాలేజ్ పాస్ రేట్ సెవెంటీ ఫైవ్ సిరిపురం గవర్నమెంట్ కాలేజ్లో పాస్ రేట్ హండ్రెడ్ మేమంతా ఆ కాలేజీకి వెళ్తాం అని అంటున్నారా మన టౌన్ బ్రాంచ్ మిడిల్ క్లాస్ కస్టమర్స్ కస్టమర్స్ స్టూడెంట్స్ కదా సార్ కస్టమర్సేరా కస్టమర్సే ఇది వ్యాపారం ఏ వ్యాపారంలోనైనా టార్గెట్ మిడిల్ క్లాస్ కస్టమర్సే ట్రై చాలా కాలం పట్టింద్ర వాళ్ళ మైండ్ని ట్యూన్ చేయడానికి అది నువ్వు వచ్చి మార్చేస్తావా ఏది సార్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కావాలంటే కాసులు ఖర్చు పెట్టాలి త్రిపాఠి లోగు ఎక్కడెందుకు ఉందో తెలుసా ఇది డబ్బుండే ప్లేస్ జీరో ఫీజ్ జీరో ఎడ్యుకేషన్ మోర్ ఫీజ్ మోర్ ఎడ్యుకేషన్ ఇదే రా ఇప్పుడు ట్రెండ్ ఇంటర్ ప్లస్ ఎంసెట్

ఏ పాలేదు గానో పని కన్నా మారుతారు సిటీలో అయితే డ్రైవర్ గాను వంట మనిషి గానో సెటిల్ అవుతారు మా నాన్న కూడా ఓ డ్రైవరే సార్ మా ఫ్యామిలీ కూడా లోయర్ మిడిల్ క్లాస్ రే ఐ మీన్ అది నిన్న మీరు ఈ కాలేజీలన్నిటినీ టేక్ ఓవర్ చేసింది వీళ్ళ బాగు కోసం కాదా అరే నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావురా నేను అలా అనలేదు నన్ను ఇక్కడికి పంపింది నేనేదో సాధిస్తానన్న నమ్మకంతో కాదా నేనేం పీకలేనన్న ధైర్యంతో నా అరే బలు ఏదో కోపంలో టంగ్పోయింది అంతే వదిలి నువ్వు చాలా టాలెంటెడ్ రా గుర్తించాను ఇది కాదు నువ్వు ఉండాల్సిన ప్లేస్ నాతో వచ్చాయి మన కాలేజీలో నిన్ను సీనియర్ లెక్చర్ని చేస్తా యాభై కాదు లక్షిస్తా ఇల్లు కారు అన్నీ ఇస్తా నాతో వచ్చాయి తినండి సార్ అన్న కొద్దిగా అక్కడ కూర్చొని తింటారా తప్పుగా అనుకోకండి లోవర్ మిడిల్ క్లాస్ సార్ వీళ్ళు అలాగే ఉంటారు మీరు తినండి సార్ తినండి జనరల్ గా లోవర్ మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు పిల్లల కోరికలు తీర్చడానికి వాళ్ళ కోరికలు చంపుకుంటారు సార్ పిల్లల కడుపు నింపడం కోసం వాళ్ళు పస్తులుంటారు పిల్లలకి కొత్త బట్టలు కొనిచ్చి వాళ్ళు చిరిగిపోయిన బట్టలు కట్టుకుంటారు సార్ అదే లోయర్ మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు పిల్లల్ని ఒక ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చదివించాలంటే నెలకు ఒకసారి రక్తం కూడా అమ్మాలి సార్ ఇంకెంతకాలం తాగుతారు సార్ నేను బాగా ఆలోచించుకున్నాను సార్ మీ ఆఫర్ కన్నా వాళ్ళ ఫ్యూచర్ గొప్పది మీతో రావడం కన్నా నేను ఇక్కడ ఉండడం ముఖ్యం ఎంపిక ద్వారా మా అయితే నెక్స్ట్ ఇయర్ కూడా పాస్ మార్కులు తెప్పిస్తావా దానికి వాళ్ళ జీవితాలు మారిపోతాయా పాస్ మార్క్స్ కాదు సార్ టాప్ మార్క్స్ అంటే ఇక్కడ ఇక్కడ ఇరవై మంది ఎంపీసీ స్టూడెంట్స్ పద్దెనిమిది మంది బైపీసీ స్టూడెంట్స్ ఉన్నారు ఎవ్రీబడి నేను విద్య అనేది గుడిలో దేవుడికి పెట్టే నైవేద్యంతో సమానం సార్ పంచండి ఫైవ్ స్టార్ హోటల్లో డిష్ లాగా అమ్మకండి Three party, sir. Thank you, sir. Take care, sir. Bye, bye, sir. Ba, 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 ba. can show uh. <laughs> <laughs> Study, sir. Study, sir. Huh? Huh? Ba. Ba. యూజ్ యువర్ బ్రెయిన్ పంపుదామని అన్నా ఇప్పుడు ఆ వల్ల మనకు పని లేకుండా పోయేటట్టుగా ఉంది ఒక్కడే కదా ఒక్కడితో ఆగకపోతే వీడిని ఇన్స్పిరేషన్గా తీసుకుని మిగతా లెక్చరర్స్ కూడా మొదలు పెడితే టెన్త్ పేజీలో వీడి గురించి వచ్చిన ఆర్టికల్ మొదటి పేజీకి పాకితే మనం మొదటి పేజీలో ఇచ్చే యాడ్ ని ఎవ్వరూ చూడరు బతుకలది పడి పొంతలని పోగేసి వ్యాపారం మొదలుపెట్టిందే నేను ఆఫ్టర్ ఆల్ అక్కడ దాన్ని పెకిలించడానికి ట్రై చేస్తే చూస్తూ ఊరుకుంటానా బట్ ఆఫ్టర్ ఆల్ జూనియర్ లెక్చరర్ పికే కాంట్రాక్ట్ ఇష్యూస్ అనేసారా సిక్స్ మంత్స్ ముందే నోటీస్ ఇవ్వాలి అంత టైం వడికిస్తా నాకు రిస్క్ అందుకోసం గవర్నమెంట్ ఎ రిస్క్ లో పడమంటావా ఆపోజిషన్ వాళ్ళు యోకేస్తారు సీఎం అప్కొడు ఆ ఏంటి త్రిపాఠి నా సంగతి సరేనాయాడు నారాయణ స్వామి ఎందుకు వస్తున్నాడు నీ సీఎం నువ్వు చెప్తే వినడం కానీ అపోజిషన్ లీడర్ అసెంబ్లీ హాల్లో చెప్తే వింటాడుగా త్రిపాఠి నాకు చిన్న సాయం చేస్తావా ఏంటి దయచేసి నువ్వు రాజకీయాలకు మాత్రం రాకే గా రాను ఎడ్యుకేషన్లో చింత డబ్బు లో రాదు ప్రెసిడెంట్ గారు మీ ఇంటి దగ్గర పాలు పోయొద్దన్నారండి కావాలంటే కేంద్రానికి వచ్చి డబ్బులు కట్టి పాల్గొనుకోండి ఏమనుకోద్దు సార్